హాయ్ అండి. ఏంటి మూగుళ్ళు పట్టుకొని వచ్చింది అనుకుంటున్నారా? ఆడవాళ్ళకి పనే ఉందండి. ఎక్కడ షాప్ దొరికితే, ఇలాంటివి ఎక్కడ దొరికితే తీసేసుకోవడమే కదా. ఉన్నది లేకపోవడం అనవసరం, బాగుందంటే తీసేయటమే. ఏంటి అనేసి అనుకుంటున్నారా? ఏమీ లేదండి, వీటికి ఉండే ప్లాస్టర్లను చాలా ఈజీగా రిమూవ్ చేయొచ్చు. ఆ పద్ధతి ఏంటో చూపిస్తాను. ఆల్రెడీ ఒక పాన్కి తీసేసాను, తర్వాత ఇంకొకటి చూపిస్తాను చూడండి క్లియర్గా. చాలా ఈజీగా రిమూవ్ చేసేయచ్చు అనమాట. చూడండి ఈ ప్లాస్టర్ అనమాట, అసలు మచ్చ లేకుండా చాలా ఈజీగా ఎలా తీసుకోవచ్చో చూపిస్తాను. ఈ రెండు తీసాను. ఈ రెండు కాస్ట్ చాలా బాగుంది, కానీ చాలా మందంగా ఉంది, అసలు మాడు అనేది పట్టట్లేదు. చూడండి ఇప్పుడు స్టవ్ వెలిగించకుండా తీస్తున్నాను, ఇంత స్ట్రాంగ్గా ఉందనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించండి. ఈ పాన్లు ఎలా తీశారు, ఎంత కాస్ట్లో తీశారు అని మీకు డౌట్స్ రావచ్చు, నేను మధ్యలో చెప్తాను. ఇక్కడ చూడండి స్టవ్ వెలిగిస్తున్నాను. స్టవ్ వెలిగించిన తర్వాత ఆ ప్లాస్టర్ మ్యాజిక్ చేసినట్టు ఎంత బాగా వచ్చేస్తుందో మీకే చాలా, అంటే ఇది చేసే పద్ధతి చాలా ఎంజాయ్ చేస్తూ చేయొచ్చు అన్నట్టు చాలా బాగుందనమాట. మనమే పెద్ద సైంటిస్టులు అన్నట్టు ఫీల్ అయిపోవచ్చు అనమాట ఇది చేసేటప్పుడు. చూడండి కొంచెం హీట్ అయిన తర్వాత ఒక అట్లపుల్ల తీసుకోండి. అట్లపుల్ల తీసుకున్న తర్వాత అది కొంచెం ఫస్ట్లో అలా అనిపిస్తుంది, కానీ అది హీట్ ఎక్కే కొలది ఆ గమ్మును వదిలేస్తుంది అనమాట. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో తీయడానికి, నిజంగా భలే ఎంజాయ్ చేశాను అనమాట తీసేటప్పుడు. శాడిస్టులం కదా కొంచెం, అందుకు. చూడండి ఇంకోటి తీస్తున్నాను, చాలా సింపుల్గా వచ్చేసింది. అదే మనం స్టవ్ ఆన్ చేయకుండా ఊరికనే తీయాలంటే చాలా కష్టపడాలి దీనికి. చూడండి మొత్తం అంతా తీసేస్తాం కదా, దీనికి ఇంకా వదలలేదు అనుకోవచ్చు, మరలా ఇంకా వదలాలంటే ఏం చేయాలో చూపిస్తాను. చూడండి కొంచెం అంటే వేడంతా చల్లారేంత వరకు కొంచెం వాటర్ అంతా స్ప్రింకిల్ చేసిన తర్వాత ఆ మూగుడంతా చల్లారిపోతుంది కదా, ఒక స్క్రబ్బర్ తీసుకుందాం. స్క్రబ్బర్ కొంచెం అంటే కొంచెం ఆయిలీగా ఉంది కదా మూకుడంతా, స్క్రబ్బర్ తీసుకుని కొంచెం సబ్బు అంటించుకుని దాన్ని ఎలా మొత్తం అంతా ఎలా తీసేసేయాలి అన్నది చూపిస్తాను. చాలా ఈజీ అనమాట. చూడండి ఇప్పుడు దాన్ని క్లీన్ చేసేసుకుందాం. క్లీన్ చేసినా సరే వదలకపోతే తర్వాత ఏం చేద్దాం చెప్తాను. ఇది చాలా బాగుందండి. నేను ఒక స్టీల్ కొట్టులోకి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఈ రెండు మూకుళ్ళు చూడగానే, అంటే ఒక సైజు కొంచెం పెద్దది, ఒక సైజు కొంచెం చిన్నదనమాట. రెండు రెండు అంటే సైజులు ఉన్నాయన్నమాట. రెండు బాగుంటాయి, కర్రీస్కి బాగుంటాయి, ఏదైనా స్పెషల్గా ఏమైనా చేయాలన్నా బాగుంటుంది అనిపించింది, అందుకు రెండు తీసేసాను. ఇంకొక రీజన్ ఉంది ఏంటంటే, ఇప్పుడు ఎక్కువ స్టీల్లోనే వాడాలంటున్నారు కదా, చాలా వరకు నా దగ్గర 70 ఉన్నాయి, ఇదే టైప్లో ఉన్నాయి. కానీ ఇప్పుడు ఎక్కువ స్టీల్లో వాడడం మంచిది, 70 వాడకూడదు, క్యాన్సర్లు వస్తున్నాయి అంటున్నారు కదా. ఇప్పుడు చూడండి సిల్వరు ఈ స్క్రబ్బర్ తీసుకుని జస్ట్ అలా అంటే సరిపోతుంది, వదిలిపోతుంది అనమాట. ఇలా క్లీన్ చేసుకుంటే మనకి మూకుడు అనేది రెడీ అయిపోతుంది. ఈ మూకుడు వచ్చి 1400 చెప్పారు. చెప్తే చాలా బతిమాలి బతిమాలితే 50 రూపాయలు తగ్గించేశారు. తగ్గించేసాం పోలే, ఎంతో కొంత తగ్గించారు కదా అని. మూకుళ్ళు మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. మనం ఇప్పుడు పాన్లో వండుకుంటే ఎలా ఉంటుంది, అసలు మాడు పట్టకుండా అదేలా ఉందన్నమాట. చాలా బాగుంది, మీరు కూడా తీసుకోండి. ఇది కాస్ట్ గురించి ఆలోచిస్తే మనకి క్వాలిటీ బాగుండాలి కదా మెయిన్, అందుకు నాకు క్వాలిటీ నచ్చింది, అందుకనేసి కాస్ట్ అయితే అయింది కానీ సర్లే తీసేద్దాం అని తీసేస్తాను అనమాట. మీకు ఎలా అనిపించింది కామెంట్ ద్వారా తెలియచేయండి. Okay, thank you.